హలో Anantapuram పీపుల్, మీరు చక్కటి ఇంటీరియర్ సదుపాయాలతో ఉన్న ఒక మంచి ఇంటి కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మీ కలల ఇల్లు తపోవనం Anantapuram లో ఉంది. మొత్తం ఐదు పాయింట్ ఒకటి ఐదు సెంట్ల స్థలంలో నిర్మించబడిన ఈ టూ ఫ్లోర్ హౌస్కు రెండు వేల చదరపు అడుగుల పైగా బిల్డప్ ఏరియా ఉంది. ఇంట్లో అడుగు పెట్టగానే మనకు కనిపించే ప్రైవేట్ కాంపౌండ్ గేట్, ఇంటీరియర్తో హాల్, సోఫా సెట్టు, టీవీ point, ప్రత్యేక dining area, modern kitchen, built in కబోర్డ్స్తో పాటు అందంగా తీర్చిదిద్దిన బెడ్రూమ్స్, ఇవన్నీ కలిసి ఆహ్లాదకరంగా మరియు స్టైల్కు ప్రతీకగా నిలుస్తున్నాయి. ఇంట్లో వెలుతురు మరియు గాలి బాగా వచ్చేలా డిజైన్ చేయబడింది. ఓపెన్ ఏరియా, మెట్ల సదుపాయం కూడా అందుబాటులో ఉంది. పూర్తిగా ఫర్నిష్డ్గా ఉన్న ఈ హౌస్ ధర కేవలం ఒకటి పాయింట్ మూడు ఐదు కోట్లు మాత్రమే. ఇంతటి మంచి ఛాన్స్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే కాల్ చేయండి seven nine zero one zero double one seven one eight లేదా మా వెబ్సైట్కి విజిట్ చేయండి. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి అప్డేట్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి. మర్చిపోకండి. ధన్యవాదాలు.